ఈ రోజుల్లో చంపడం కూడా కాంపిటీషన్ అయిపోయింది. కొంతమందిని సెప్టిక్ ట్యాంక్లో పడేస్తుండ్రు, కొంతమందిని డ్రమ్లో పడేస్తుండ్రు. మళ్ళీ ఒక బ్లూ డ్రమ్ case mystery సెన్సేషన్ని create చేసింది. Rajasthanలోని తిజారా డిస్టిక్లోని అల్వార్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ప్రజెంట్ చాలా కాలం నుండి బ్లూ డ్రమ్ కేసులు పెరుగుతున్నాయి. అండ్ ఇక్కడ కనిపించే ఈ బ్లూ డ్రమ్లో చాలా రోజుల నుండి కుళ్ళిపోతున్న ఒక శవం ఉంది. అది ఎవరిదంటే హెన్స్రాజ్ అనే అబ్బాయిదంట. అయితే ఇన్సిడెంట్ జరిగినప్పటి నుండి హెన్స్రాజ్ భార్య, తన ముగ్గురు పిల్లలు కూడా కనిపించకుండా పోయారు. దీంతో కేసు మిస్టరీగా మారింది. అండ్ పోలీసులు ఈ బాడీని ఎలా కనిపెట్టారంటే అల్వర్లోని ఆదర్శ్ నగర్ లో ఒక ఇంటి నుంచి కొద్ది రోజులుగా దారుణమైన స్మెల్ వస్తుందంట. దీంతో అక్కడుండే ప్రజలు మొదట్లో ఎవరు ఇంట్లో లేరేమో అని, ఏదో జంతువు చనిపోయి ఉంటుందని అనుకున్నారు. బట్ ఎందుకో స్మెల్ కూడా రోజు రోజుకి భారీగా వచ్చేసరికి ఎందుకో డౌట్ వచ్చి ఎవరో పోలీసులకి కాల్ చేసి చెప్తే పోలీసులు ఇన్సిడెంట్ అయిన ప్లేస్ కి వచ్చి స్మెల్ వస్తున్న డ్రమ్ లోకి చూస్తే అందులో కుళ్ళిన శవం ఉందని తెలిసింది. అండ్ ఇన్వెస్టిగేషన్ చేస్తే అది హెన్స్రాజ్ ది అని తెలిసింది. బట్ ఈ ఇన్సిడెంట్ అయినప్పటి నుండి తన భార్య కూడా అక్కడ లేదు. అయితే మొదట్లో కొన్ని సోర్స్ ప్రకారంగా తన భార్య ఎవరితో ఎఫ్ఐఆర్ ఉందని తెలిసినందుకు చంపి ఉండొచ్చని డౌట్. రెండవది ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా, కుటుంబ తగాదాల వల్ల హత్య చేశారా అనేది పోలీసులు యూపీలో ఉండే అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ తో ఫస్ట్ ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిండ్రు. అండ్ ఫైనల్ గా తన భార్యని పిల్లల్ని ఒక ప్లేస్ లో పట్టుకున్న తర్వాత పోలీసులు ఇంట్రోగేషన్ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే తన భార్యనే హెన్స్రాజ్ ని హత్య చేసిందంట. అండ్ తన కొడుకు పోలీసులతో చెప్పింది ఏంటంటే తను చూస్తుండగానే చంపారంట వాళ్ళ నాన్నని. అండ్ వాళ్ళ నాన్న బెడ్ పైన పడుకున్నప్పుడు సైలెంట్ గా వచ్చి వాళ్ళ అమ్మ కాళ్ళని పట్టుకుందంట. అండ్ లవర్ ఏమో బట్టతో నోరు మూసి ఊపిరాడకుండా చేసి చంపారంట. అండ్ ఈ కేసును fake స్టోరీగా క్రియేట్ చేయడానికి లవర్ తన కొడుకుతో, నీకు గుర్తు లేదా, మీ నాన్న రాత్రి తాగి వచ్చి గొడవ పెట్టుకొని నిన్ని చెల్లిని మీ అమ్మను చంపాలనుకున్నాడు, అందుకోసమే మేము చంపేశాం అని చెప్పాడు. అండ్ మీ ఇంట్లో కూడా బ్లూ డ్రమ్ ఉంటే జాగ్రత్త. జగన్నాథుడు ఫేస్ డోర్ మ్యాట్. చైనాకి చెందిన ఆలీ ఎక్స్ప్రెస్ అనే గ్లోబల్ ఈ కామర్స్ వెబ్సైట్లో జగన్నాథుడికి సంబంధించిన ఫొటోస్ని డోర్ మ్యాట్ పైన ప్రింట్ చేసి ఆన్లైన్లో అమ్ముతున్నారు. అయితే హిందూ పురాణాల ప్రకారంగా భక్తుల ఆరాధ్య దైవమైన దేవుళ్ళే విష్ణుమూర్తి అవతారమైన జగన్నాథుడి దర్శనం కోసం లైన్లో క్యూ కడతారు. అయితే అలాంటి దేవుణ్ణి డోర్ మ్యాట్ పైన ప్రింట్ చేసి అమ్ముతున్నారు. ఒక సైడ్లో మహావతార్ నరసింహ లాంటి మూవీస్ ప్రజలలో ఆధ్యాత్మిక క్రాంతిని తీసుకురావడానికి ట్రై చేస్తుంటే ఆలీ ఎక్స్ప్రెస్లో మాత్రం హిందూ దేవుళ్ళని అవమానించే విధంగా, భక్తుల భావోద్వేగాలను బాధపెట్టే విధంగా పవిత్రమైన ముఖాన్ని డోర్ మ్యాట్ పైన ముద్రించారు. అండ్ ఈ సెన్సిటివ్ విషయం ఇప్పటివరకే సోషల్ మీడియాలో, news ఛానల్లో చర్చనీయాంశంగా మారింది. అండ్ ఈ విషయం పైన చాలా మంది హిందూ భక్తులు ప్రజెంట్ కోపంగా ఉన్నారు.
మీరు ఎప్పుడైనా కార్ని నడుపుతూ ఎక్కడైనా ట్రాఫిక్లో ఇరుక్కుపోయారా? అయితే దీనికన్నా వరెస్ట్ సిచ్యువేషన్ ఇంకేమీ ఉండదు. ఒకవైపు మన కార్ని వదిలేయలేము, ఇంకోవైపు ఎక్కడికి వెళ్ళలేము. ఇది నార్మల్గా చిన్న సిటీస్లో అయితే ఓకే, బట్ ఫుల్ ట్రాఫిక్ ఎక్కువగా ఉండే బెంగళూరు, ఢిల్లీ లాంటి సిటీస్లో అయితే చాలా కష్టంగా ఉంటుంది. చైనాలోని బీజింగ్ సిటీలో అయితే ట్రాఫిక్ నుండి ఎస్కేప్ అవ్వడానికి సగం రోజే అవుతుందంట. ఈ బీజింగ్ సిటీలో పాపులేషన్ ఆల్మోస్ట్ 21 మిలియన్ పీపుల్స్ ఉంటారు. అండ్ ప్రజెంట్ చైనాలో కొత్త సర్వీస్ని అమలు చేశారు. ఒకవేళ ట్రాఫిక్లో ఎక్కడైనా ఇరుక్కుపోయారో జస్ట్ ఒక క్లిక్తో అక్కడ నుండి సింపుల్గా తప్పించుకోవచ్చు. అండ్ మన కార్ కూడా సేఫ్గా ఇంటికి వస్తుంది. ఎలా అంటే ఒక అప్లికేషన్లో $60 పే చేస్తే ఇండియన్ కరెన్సీలో 5,000 రూపాయలు పే చేస్తే ఇద్దరు వ్యక్తులు వస్తారు. ఒకరు మీ కార్ని తీసుకుంటారు అండ్ బైక్ పైన ఉన్న ఇంకొకరు ఏమో మిమ్మల్ని మీ డెస్టినేషన్కి తీసుకెళ్లి వదిలేస్తారు. అండ్ ఈ సర్వీస్ వినడానికి చాలా బాగానే ఉంది. అండ్ ఇది ఒకవేళ మన ఇండియాలో ఇలాంటి సర్వీస్ వస్తే జస్ట్ 2,000 లోపే ఉంటుందంట. దీనివల్ల డ్రైవర్స్ బాగా సంపాదించుకుంటారు, బిజినెస్ మ్యాన్స్కి టైం కూడా బాగా సేవ్ అవుతుంది.